అయ్యవాస్ ఏంటి గార్డెన్లోకి వెళ్తే అసలు బీభత్సంగా ఒక గడ్డి పట్టేసింది అనమాట. అప్పుడే దగ్గర దగ్గరగా 20 రోజుల నుంచి వర్షాలు కురచడం వల్ల నేను వేసిన మొక్కలు కనపడట్లేదు. అబ్బో ఇది ఎలా అనుకొని అప్పుడు మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళందరినీ హెల్ప్ తీసుకుని పాపం అత్తయ్య గారు వాళ్ళిద్దరు అనమాట. ఏదన్నా అడిగినా చేసి పెట్టి, ఇంట్లో పని అయినా మమ్మల్ని ఏదన్నా పని అయినా చేస్తారు. మొత్తం మేము కూర్చుని గడ్డి పీకడం అయితే స్టార్ట్ చేసాం. నేను, అత్తయ్య గారు, మామయ్య గారు, ఆయన ఇంటి పక్క వాళ్ళు అనమాట. వాళ్ళందరూ స్వామి ఆయన పనులు అయితే ఆయన చూసుకున్నారు. అందరూ కూడా మనం అడిగితే కొంచెం హెల్ప్ చేసి పెడతారు. అదొకటి మాత్రం సో హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఊరు నుంచి ఒక ఊరు వచ్చి మనం ఒక అంటే అనుకుంటారు ఏటి వీళ్ళకి చేయాలా కట్టా అని. మన మాట మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అన్నట్టు మనం ఏం అడిగినా ఎవరు ఏమి కాదంటారు. మనం కూడా వాళ్ళు ఏదన్నా అడిగినా మనం కూడా కాదు. ఇది ఎలా న్యాచురల్గా వెళ్తూ ఉంటుంది, ఇదంతా కామన్. అసలు నేను వేసిన మొక్కల్లో ఒక వంతే వచ్చినాయి అనమాట, మూడొంతులు ఎగిరిపోయినాయి. ఆ గడ్డి ఎక్కువయ్యి. అయినా వర్షాలు స్టార్టింగ్ ఓ విపరీతంగా ఒకే రకంగా కుడుతుంటే చిన్న మొక్కలు ఎక్కడ తట్టుకుంటాయండి అసలు. చాలా దారుణంగా నాకు అనుకున్నాను. నీ పాటికి అయితే నాకు బెండకాయ చెట్లు, వంకాయలు కూడా స్టార్ట్ అవ్వాలి. నేను అప్పుడే వేసి నెల పైన అయింది. నాకు అనిపించింది మొత్తం మీద ఎలాగైతే మొత్తం గడ్డి అంతా కంప్లీట్ చేసి ఇంకా పోగులు అయితే తీసేశారు. స్వామివారు అయితే ఇంకెక్కడన్నా అదే కర్రలు గట్రా ఏమన్నా డౌట్ ఉంటే అట్లా చేశారు. ఇంకా పోగులని మధ్యలోనూ అదేంటిది ఆషాఢంలో తినేది గుంటగన్నారకు కాదు, చెంచల కూర అలాంటి తోటకూర ఇవన్నీ వస్తే దాన్ని పోగేసుకుని కూర అయితే వండేదాకా ఆవిడ పట్టుకెళ్తుంది అనమాట. ఇంక మేమైతే ఇంకా నా పోగులు ఎక్కడన్నా ఉంటే అవన్నీ తీసేసి పక్కనెట్టేశారు. ఇంకా నేను చూసుకుంటున్నాను స్వామివారి పని అయితే ఒకటి. ఇంకేమన్నా ఇంకా మనం మందు వేయాలి, ఎందుకంటే మందు వేస్తేనే కొంచెం ఎదుగుతాయి అనుకున్నాం. ఇప్పుడు దాకా వేద్దామంటేనేమో వర్షాలు కొట్టుకుపోతాయేమో అని భయం. ఇంక ఇప్పుడైతే కరెక్ట్గా లైన్ పడుతుంది. ఇంకా ఇలా చేసేటికి ఫ్రెష్గా క్లియర్ అయింది. మనకు మాత్రం చోట్ల ఫుల్గా పట్టినాయి అనమాట. కష్టపడ్డామనిపించింది. ఇలా కష్టపడినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే మన చెమట భూదేవి మీద అలా పడినప్పుడు అబ్బా సో హ్యాపీ అనమాట. చూడండి ఇంకా బంతి మొక్కలు అయితే చాలా బాగున్నాయి. వంగ మొక్కలు కూడా బాగున్నాయి. కాకపోతే ఏంటంటే కొంచెం అట్లా హీట్ రావాలి. ఇప్పుడు బాగా కూలింగ్ అయిపోయి ఇంకా ఏదో జ్వరాలు వచ్చినట్టు చూస్తున్నాయి. ఇప్పుడు మనం సాయంత్రం వెళ్ళి కాత ఊరియా మందు తెచ్చి ఊరియా కానీ నేనైతే నాది గో బ్యాక్ అలా ఉందన్నమాట, అటు వేద్దాం అనుకుంటున్నాను. ఇందులో ఏంటంటే వచ్చేటోడికి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అప్పుడు కనిపించింది. మా చిన్నప్పుడు ఫ్రెండ్స్ మన కరోనాలో కానీ వెళ్ళిపోయారు, ఎవరు కనపడతలేదు, ఏమైపోయారో. ఎవరన్నా కనపడితే కామెంట్ చేయండి అమ్మా. ఇందులో ఉన్న వాళ్ళందరూ ఈ రెండు గ్రూపుల్లో నా ఏంటి 10th class నుంచి డిగ్రీ బ్యాచ్ అందరూ అనమాట. ఇవాళ సండే కాబట్టి అమ్మగారు మొత్తం మోహన సెక్షన్ అంత అనమాట. ఏంటది రవ్వ పులిహోర చేస్తానని ఆవిడే ప్రిపేర్ చేసింది. వీడియో తీయడం మర్చిపోయిందనమాట. కానీ పులిహోర టేస్ట్గానే వచ్చింది, బాగుంది. నేను ఇంకేం చేయనంటే దానికి ఇవాళ నాకు వంట రొంపగా ఉంది, ఎగ్ ఆమ్లెట్ కర్రీ వండమని కూర్చుంది.
సరే నేను జాగా ప్రిపేర్ చేసుకుని ఓ పక్కన ఉల్లిపాయలు పెట్టుకొని, ఓ పక్కన ఎగ్ కలుపుకొని కొంచెం ఉప్పు కారం కొంచెం లైట్గా మసాలా వేసుకుని గుంటగడ్డతో చిన్న చిన్న అట్లు వేసాను అనమాట. అవి అయితే బాగా వచ్చినాయి, టేస్టీగా కూడా ఉంటాయి. అందుకే అంత చిన్న అట్టు వేసినప్పుడు ఏమైందంటే ఉప్పు కారం అన్నీ కూడా మసాలా బాగా అలాగే పక్కన ఉల్లిపాయలు మగ్గుతున్నాయి, ఓ పక్కన అట్లు వేస్తాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వేసేటప్పటికి ఇక ఇలా చిన్న చిన్న అట్లు ఓ డజన్ పైనే వచ్చినాయి. అంటే ఒక ఎగ్గకి ఒక రెండు అలా వస్తేమో రెండో మూడో వస్తేమో, చిన్నగా వేసాం కదా మన అరిచే అంత ఉంది. బాగున్నాయి అనమాట చూడడానికి, తినడానికి కూడా చాలా టేస్ట్గా అనిపించింది నాకైతే. ఒకటి అట్టు గుడుక్కొని మింగేసాం కూర అయ్యే లోపల, బాగుంది కదా అనుకుని ఇంకా ఉల్లిపాయలు అయితే మగ్గాక నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం దాకా రెడ్డిష్ వచ్చేదాకా మగ్గాలని అనుకున్నాను. అప్పటికే నేను స్లోగా మగ్గబెట్టుకున్నాను. కొంచెం పసుపు ఉప్పు కారం అన్నీ వేసుకుంటే, ఎందుకంటే ముందే వేసేసాం అనుకోండి ఇంక బాగోదు. అందుకంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గి కూడా వేస్తే ఈ ఉప్పు కారాలు కూడా ఒక 10 నిమిషాలు మగ్గితే ఆ నూనెలో ఆ ఉల్లిపాయలు ఆ నూనెలో మగ్గినప్పుడు కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంక నీళ్ళు వేసేస్తే ఇంక కూర పని కసక్కు వచ్చేసి పెళ్ళయ్యాక ఎవరది అప్పటిదాకా యూత్ అనుకున్న వాళ్ళు ఎలాగైపోతారో అలాగా ఏంటది నీళ్ళు పోసాక ఇంకా కారం ఉప్పు ఇవన్నీ ఫ్లేవర్ కూడా అన్నీ కూడా తగ్గిపోతూ ఉంటాయి. అలా రెడ్డిష్ వచ్చాక చక్కగా ఒక 10 నిమిషాలు మగ్గ పెట్టుకోవాలి. ఇందులో ఆయిల్ పైకి తేలేదాకా మగ్గ పెట్టేసుకోవాలి. లేదంటే ఒక మధ్య మధ్యలో ఒక్కోసారి చూసుకుంటా చూసాను దగ్గరికి వస్తుంది. నేనైతే కొంచెం లైట్గా గరం మసాలా అయితే వేసాను, చాలా తక్కువ వేసాను, ఎందుకంటే అంతా లైట్ లైట్గా ఉండాలనుకున్నాను. మోహనకి రొంప పట్టి ఫుల్గా ఉందంట. ఇంకా చూడండి చాలా దగ్గరికి వచ్చింది. ఇంకా చూడండి కొద్దిగా ఆయిల్ దగ్గరికి వస్తా వస్తూ ఉండగా మన అట్లులాగా ఉన్న కోడిగుడ్డు అట్లు వేసేసుకుని ఇవి మాత్రం మంచి జ్యూసీ జ్యూసీ తాగి బాగుంటుంది అనమాట. ఎందుకంటే నాకు చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఉత్తటిగానే ఇలాగ జ్యూసీ తాగిన అట్టు అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మనం పీకల దాకా తినక్కితే ఎనుపులు వస్తాయి.